ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా మీరు liquor scam వ్యవహారం మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇది దీనికి చాలా డేంజర్ గా మారబోతున్నదా, ఎట్లుండబోతున్నది అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరే, ఒకసారి దానికి సంబంధించి చూద్దాం. కేజ్రీవాల్ కు ఈడీ సమన్లు, ఢిల్లీ లిక్కర్ కేసులో కీలక పరిణామం. ఢిల్లీ లిక్కర్ కేసులో రోజుకో మలుపు తిరుగుతుంది. ఢిల్లీ సీఎం arvind kejriwal కు సోమవారం ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 21న విచారణకు రావాలని నోటీసులలో పేర్కొన్నది. కాగా ఈ నెల 19న మెడిటేషన్ కోర్స్ కోసం కేజ్రీవాల్ ఢిల్లీని వీడే అవకాశం కూడా ఉందని సమాచారం. ఈ సమయంలో ఈడీ సమన్లు పంపడం చర్చనీయాంశంగా మారింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్తు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది లిక్కర్ కేసు. ఈ లిక్కర్ వ్యవహారం మరొకసారి తెర మీదకి వస్తుందా? తెర మీదకి వస్తే ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న arvind kejriwal కు మాత్రం మెడకు మాత్రమే చుట్టుకుంటుందా, లేకపోతే ఇతరత్ర సభ్యులందరికీ మెడకు చుట్టుకుంటుందా? చుట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతారు? అధికారులకు సంబంధించి విచారణ వేగవంతం చేసి పూర్తి స్థాయిలో కూడా ఆ పూర్తి అంశాన్ని కూడా తెర మీదకి తెస్తారా, లేకపోతే అక్కడ ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ఒక ఎత్తుగడ అనుకోవచ్చా? లేకపోతే పూర్తిగా కూడా ఢిల్లీ liquor scam అనేది ఓటుకు నోటు కేసు కానీ, లేకపోతే ఆ ఇతర చాలా కేసులు ఉన్నాయి. ఒక కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న కేసులు ఒకటి కాదు రెండు కాదు, వద్దుర బాబోయ్ అనే విధంగా ఎట్లున్నాయో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ కేసులన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని సంవత్సరాల పాటు ఆ కేసులకు సంబంధించి కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఈ కేసు కూడా గట్లనే కొనసాగుతుందా ఏంది అనేది కూడా మనం చూడాల్సిన ఆ అంశానికి సంబంధించి కనబడుతుంది.